పునరుత్థానం అంటే ఎప్పుడో కాదు. పునరుత్థానం అంటే రెండు రకాలు. పునరుత్థానం అంటే తిరిగి లేచుట అని అర్థం దానికి. పునరుత్థానం అంటే తిరిగి లేచుట అని అర్థం. అది రెండు రకాలు. నేనే పునరుత్థానమును జీవమును అయి ఉన్నానని యేసుప్రభు వారు చెప్తూ ఉన్నారు. ఏ పునరుత్థానం గురించి మనం ఎదురు చూడక్కర్లా. అంత్య దినములో జరిగే పునరుత్థానం గురించి మనం ఎదురు చూడక్కర్లా. మనం జీవించి ఉండగానే పునరుత్థానము జరుగుద్ది. ఏంటి ఆ పునరుత్థానం అంటే? యేసు ప్రభు వారు నమ్మినప్పుడు, దేవుని నమ్మినప్పుడు, యేసయ్యని నమ్మినప్పుడు, యేసయ్యని విశ్వాసం ఉంచినప్పుడు చనిపోయిన నీవు బ్రతుకుతావు. ఇక్కడ చనిపోవటం అంటే పాపముతో జీవిస్తున్న వారందరూ కూడా దేవునికి విరుద్ధంగా జీవిస్తున్న వారందరూ కూడా యేసు ప్రభు వారిని విశ్వసించినప్పుడు, యేసు ప్రభు వారిని నమ్మినప్పుడు పాపం మానుకుంటారు. అదే బ్రతకటం, పునరుత్థానం మొట్టమొదటిది. దేవునికి స్తోత్రం. అర్థమైందా? అర్థమైంది అనుకున్నాడు అనుకుంటా, అర్థమైంది అనుకుంటా. చేతుల పైకి ఎత్తారు అర్థమైనాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. చెప్పేది వివరంగా అర్థమవుతుందిగా మీకు? ఏమ్మా అర్థమవుతుందిగా? అర్థం కావాలి. అర్థం కాకపోతే వ్యర్థం. అర్థం కాని చదువు కూడా వ్యర్థమే. విన్న బైబిల్ అర్థం కాకపోతే అది వ్యర్థమే. అర్థమవుతుందిగా? అది చాలు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసు ప్రభువుని విశ్వసించినప్పుడు మనము పాపమును మానుకుంటే, నీతిమంతులుగా మార్చబడితే అది మొదటి పునరుత్థానము. ఆ మొదటి పునరుత్థానం మనం పొందినట్లయితే మనము అసలైన పునరుత్థానం మనం వెళ్ళిపోవచ్చు, దానిలో తిరిగి ఉండదు ఇక. అందుకని యేసు ప్రభువు అంటున్నారు, నేనే పునరుత్థానమును. పునరుత్థానం ఎక్కడా లేదు, ఎక్కడుంది? నేనే పునరుత్థానమును అంటున్నారు యేసయ్య. నేనే పునరుత్థానమును జీవమును అయి ఉన్నాను. నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను పాపము చేసినను బ్రతుకును. పాపం మానుకున్న తర్వాత ఇంకా మన విశ్వాసం ఉంచినప్పుడు ఇక పాపం జోలికి పోము. హల్లెలూయా, ప్రైజ్ the lord.